వినడం అనేటువంటిది ఇంకొక వ్యక్తిని బట్టి కూడా నేను చెప్పాలి అని ఆశపడుతూ ఉన్నాను. నోవాహు ఆ తరములో నిందారహితుడై ఉన్నాడు, నీతిమంతుడై ఉన్నాడు, దేవుని ఎడల కృప పొందినటువంటి వాడు నోవాహు. నోవాహుతో దేవుడు చెప్పినటువంటి మాట, ఈ సమస్త జనులందరూ కూడా పాపము చేసి నాకు విరోధంగా వ్యవహరిస్తా ఉన్నారు. నేను నీకు చెప్తా ఉంది ఏంటి అని అంటే, వీళ్ళందరినీ నేను నాశనం చెయ్యాలి అని అనుకుంటా ఉన్నాను. నీవు నీ కుటుంబము వారు బ్రతుకున్నట్లుగా నీవు ఒక ఓడను చేసుకో అని అన్నాడు దేవుడు. ఒక ఓడను చేసుకో అని అన్నాడు. దేవుడు నోవాహు కనిపించాడా? కనిపించలేదు. కానీ నోవాహుతో దేవుడు మాట్లాడాడు. నోవాహుతో దేవుడు మాట్లాడాడు. నోవాహు దేవుడు మాట్లాడగా నోవాహు చేస్తుంది ఏంటో తెలుసా? ఆ మాటలను విని నోవాహు ఓడ చేయడం ప్రారంభించాడు. ఓడ చేయడం ప్రారంభించాడు. సుమారు 70 నుంచి 100 సంవత్సరాలు ఆ యొక్క ఓడ నిర్మాణం జరిగింది. ఆ ఓడ నిర్మాణం జరుగుతూ ఉన్నప్పుడు నోవాహును అనేక మంది చూశారు, అనేక మంది అవహేళన చేశారు, అనేక మంది పిచ్చవాడు అని అన్నారు. అరే వీడికి మతిపోయిందిరా, ఎందుకు కడుతున్నాడు రా, దేవుడు వీడితో మాట్లాడాడంట, పెద్ద ప్రళయం రప్పిస్తా ఉన్నాడంట, మనమందరం మునిగి చచ్చిపోతే వీడొక్కడు మాత్రం ఆ యొక్క పడవలోనికి వెళ్ళి వాడు బ్రతుకుతాడంట్రా, ఎంత దరిద్రుడు రా వీడు, వీడితో దేవుడు మాట్లాడడం ఏంట్రా, వీడు మనలాంటి వాడే కదా, వీడు మనలాంటి వాడే కదా, మనం ఏ విధంగా పాపం చేస్తున్నామో వీడు కూడా అలాంటి జాతికి చెందినటువంటి వాడే కదా, పెద్ద తేడా ఏముందరా, వీడితో దేవుడు మాట్లాడాడట, వీడు పెద్ద పవిత్రుడు, వీడు చాలా పరిశుద్ధుడు, వీడితో దేవుడు మాట్లాడేశాడు, అందుకని వీడు కట్టేస్తున్నాడు ఇలా అనుకున్నారు. ఆయన ఈ యొక్క 100 సంవత్సరాలు చేసినటువంటి పని ఏంటో తెలుసా? అయ్యా దేవుడు ప్రళయాన్ని రప్పిస్తా ఉన్నాడు, ఆ ప్రళయంలో మీరు చిక్కబడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటకు నేను ఓడం చేస్తున్నాను, ఓడలోనికి మీరు రండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి. మీరు పాపం చేస్తున్నారు, దేవుడు హెచ్చరిస్తున్నాడు, మీరు దోషం చేస్తున్నాడు, దేవుడు కోపంగా మిమ్మల్ని చూస్తున్నాడు, మీరు దేవునికి విరోధంగా వ్యవహరిస్తున్నారయ్యా, దేవుడు అతి భయంకరమైనటువంటి ప్రళయాన్ని మీ మీదకి రప్పిస్తా ఉన్నాడే, మీరు చూడట్లేదు, మీరు ఆలోచించట్లేదు, దేవుడు నాతో మాట్లాడాడు, అందుకని ఓడ సిద్ధం చేస్తున్నాను, మీరు ఓడలోనికి రండయ్యా, మీరు ఓడలోనికి రండయ్యా అని ఆయన చేసింది ఏంటో తెలుసా? దేవుడు చెప్పినటువంటి మాటలు విని దానికి విధేయత చూపించి ఓడను చేస్తూ అనేక మందిని ఓడలోనికి ఆహ్వానించాడు. నోవాహు ఆహ్వానించాడు.
దేవుడు ఏ విధంగా అయితే నోవాహును ఓడ కట్టమన్నాడో ఆ విధంగానే ఓడ నిర్మించాడు. ఆ విధంగానే ఓడ నిర్మించాడు. దాంట్లో ఒక ఇంచు తక్కువ కాదు, ఒక ఇంచు ఎక్కువ కాదు. దేవుడు ఎంత అయితే కొలమానము కొలిచి నువ్వు ఎలా చేయమని చెప్పాడో ఆ విధంగా చేశాడు. వినడం అంటే అది. వినడం అంటే అది. ఏ విధంగా విన్నాడు అని అంటే దేవుడు ఏ విధంగా చేయమన్నాడో ఆ విధంగా చేశాడు. దేవుడు ప్రళయాన్ని రప్పిస్తాడు, దేవుడు వర్షాన్ని రప్పిస్తాడు అని ఆయన విన్నాడు, దానిని నమ్మాడు. దేవుడు చెప్పింది చేయకుండా ఉంటాడా? చేస్తాడు. అందుకని దేవుని యొక్క మాటలు విన్నాడు, విని గైకొన్నాడు కాబట్టి ఆ విధంగా ఓడను సిద్ధం చేసుకున్నాడు. ఆ సమయము రానే వచ్చింది. ఆ సమయము రాగానే వర్షము యొక్క ద్వారం విప్పబడింది, ఆకాశపు యొక్క తూములు విప్పబడ్డాయి, వర్షపు ద్వారము క్రింద పడింది, సకల ప్రాణులు నశించిపోయారు. ఆ యొక్క ఓడ నీటిలో తేలియాడడం ప్రారంభించింది. ఆ ఓడలోనికి వెళ్ళినటువంటి నోవాహు యొక్క కుటుంబ సభ్యులు మాత్రమే రక్షించబడ్డారు. మిగిలిన వారందరూ కూడా జల సమాధి అయిపోయారు. వారందరూ జల సమాధి అయిపోవడానికి నోవాహు మాత్రమే రక్షించబడి జీవము కలిగి ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆయన దేవుని యొక్క మాటను విన్నాడు, ఆ మాట యందు విశ్వాసం ఉంచాడు. ఆ మాట యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి ఆయన బ్రతకగలిగాడు, ఆయన రక్షింపబడగలిగాడు. వినడం అనంటే అది. దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడతాడు, కానీ వినగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు మనకు ఉండాలి.